హలో ఎవ్రీవాన్ వెల్కమ్ బ్యాక్ టు విద్యా టీవీ ఈ పర్టికులర్ వీడియోలో సింగరేణి కాలజెస్ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది దాని గురించి మనం డిస్కస్ చేద్దాం సో అది వచ్చేసి ఒక లేటెస్ట్ రిక్రూట్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది నేమ్ ఆఫ్ ద పోస్ట్లు వచ్చేసి అసిస్టెంట్ ఇంజనీర్ ఈ అండ్ ఎం ఎంఈ గ్రేడ్ సివిల్ ఈ టూ గ్రేడ్ ట్వంటీ త్రీ పోస్టులు ఉన్నాయి సివిల్ వచ్చేసి ఫోర్ పోస్ట్లు జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఈ అండ్ ఎం ఈవన్ గ్రేడ్ థర్టీ త్రీ పోస్టులు జూనియర్ ఎగ్జిక్యూటివ్ సివిల్ ఈ వన్ గ్రేడ్ సిక్స్ పోస్టులు జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్ ఈ వన్ గ్రేడ్ సిక్స్టీన్ పోస్టులు సో ఇవన్నీ కూడా ఇట్ హాస్ బీన్ అప్రూవ్డ్ అప్ ద వేకెన్సీస్ ఇన్ ద ఫాలోయింగ్ పోస్ట్ త్రూ రిక్రూట్మెంట్ ఫ్రమ్ ఎలిజిబుల్ ఇంటర్నల్ క్యాండిడేట్స్ సో ఇది వచ్చేసి ఇంటర్నల్ క్యాండిడేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ సో ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి ఫ్రమ్ ట్వెల్వ్ నూన్ ఆన్ టెన్త్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ టు ఫైవ్ పిఎం ఆన్ టిల్ ట్వంటీ ఫోర్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సో ఎస్ఎస్సిఎల్ మైన్స్ ఇంటర్నల్ సంబంధించిన వెబ్సైట్లు అయితే మనకు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది సో లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లాస్ట్ డేట్ ఫర్ రిసీవింగ్ హార్డ్ కాపీస్ ఆఫ్ అప్లికేషన్స్ అట్ యూనిట్ లెవెల్ ఇస్ ట్వంటీ సిక్స్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎవరైతే ఇంటర్నల్ క్యాండిడేట్స్ ఉన్నారో మన ఛానల్లో సో దిస్ ఇస్ ద లేటెస్ట్ అప్డేట్ సో దిస్ ఇస్ ద లేటెస్ట్ అప్డేట్ ఫ్రమ్ సింగరేణి కాలరీస్ థ్యాంక్ యూ